నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో టీడీపీ యువ నాయకులు డాక్టర్ మాచాని సోమనాథ్ పర్యటించారు. టీడీపీ సీనియర్ నాయకులు, గోనెగండ్ల మాజీ సర్పంచ్ పి రంగముని మరియు టీడీపీ మైనారిటీ నాయకులు శాషావలి ఆరోగ్య పరిస్థితి బాగలేదని తెలిసి వారి ఇంటి దగ్గరికి వెళ్లి పరామర్శించారు. మైనార్టీ నాయకులు శాషావలికి ఆర్థిక సహాయం చేశారు. మీ కుటుంబాలకు అన్ని విధాలా ఆదుకుంటామని, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. మీ ఆరోగ్యం త్వరగా బాగుపడాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గంజహల్లి రంగారెడ్డి, పెద్ద లక్ష్మణ, కృష్ణస్వామి, నగిరి అక్బర్వలి, గజ్జలయ్య, సుధాకర్ నాయుడు, హనుమన్న, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గాలి దుమ్ము బోరాలు అంతే.
గాలి దుమ్ము.
ఏమన్నా కంట్లో పోతే?
పెద్దోడా.
గాలి మీ దాంట్లో పోతే కష్టం అన్నా.
ఎక్కడ పోతా సార్ ఇవి?
వచ్చిందా ఉందా?
నాయనా, మీరు చాలా గొప్ప వాళ్ళు. నాకు తెలుసు మీరు. నువ్వు ఎమ్మెల్యే అవుతావు లేదో నాకు తెలియదు కానీ ఎంజీ సోమప్పలు అంటే చాలా గొప్ప వాళ్ళు.
ఇది మాట.
అన్యాయం.
ఇటు, ఇటు, ఇటు సార్, ఇటు.
రాజకీయాలు గడా పెడదాం. గొప్ప
మనిషి, మనిషి.
గొప్ప కుటుంబంలో పుట్టిన వాళ్ళు.
మనమని ఏ ఒక డైలాగ్ చెప్పండి.
నిన్ను చెప్తాడు, డైలాగ్ బాగా చెప్తాడు.
ఎంజీ సోమప్ప గురించి చెప్పాలంటే మనమే.
వెనకాల నిలబడతావు.
సార్, ఇక్కడ.
మరి ఇక్కడ.
తీసుకో.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.